ఏపీలో అతిపెద్ద ప్రాజెక్టుకు ఢిల్లీలో అవగాహన ఒప్పందం కుదరనుంది. దేశంలోనే తొలి కృత్రిమ మేధస్సు కేంద్రం ఏర్పాటుకు గూగుల్ ఏఐ హబ్ పేరుతో రాష్ట్ర ప్రభుత్వం విశాఖపట్నంలో శ్రీకారం చుట్టనుంది. విశాఖపట్నంలో 88,628 కోట్ల రూపాయలతో Google 1 gigawatt hyper scale data center ఏర్పాటు చేయనుంది. ఢిల్లీలోని కేంద్ర మంత్రులు అశ్విని వైష్ణవ్, నిర్మలా సీతారామన్తో సీఎం chandrababu, మంత్రి లోకేష్ సమక్షంలో గూగుల్ ఉన్నత స్థాయి బృందం ఎంఓయూపై సంతకాలు చేయనున్నారు. ఇది దేశంలోనే అతిపెద్ద విదేశీ ప్రత్యక్ష పెట్టుబడిగా సిద్ధం కానుంది. ఏపీని ఏఐ ఆధారిత ఆవిష్కరణలు, డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్లో దేశంలోనే అగ్రగామిగా నిలపడమే ఈ ఒప్పందం ప్రధాన లక్ష్యంగా ప్రభుత్వం భావిస్తుంది. మంత్రి లోకేష్ గతేడాది అక్టోబర్ 31వ తేదీన అమెరికా పర్యటన సందర్భంగా శాన్ ఫ్రాన్సిస్కోలో గూగుల్ క్లౌడ్ సీఈఓ థామస్ కురియన్తో జరిపిన చర్చల్లో ఈ ప్రాజెక్టుకు ఒప్పందాలు కుదిరినట్లు సమాచారం. ఈ పెట్టుబడి ద్వారా వేల సంఖ్యలో ప్రత్యక్ష, పరోక్ష ఉపాధి అవకాశాలు లభించడంతో పాటు యువత ఏఐ నైపుణ్య అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేసే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. రైట్గా దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సూర్యప్రకాష్ అందిస్తారు. సూర్యప్రకాష్,
అనిల్, ఆంధ్రప్రదేశ్ లో కావచ్చు అలానే దేశంలోనే అతి పెద్ద గూగుల్ కి సంబంధించి డేటా సెంటర్ అయితే విశాఖపట్నం రాబోతుంది. విశాఖపట్నం రాబోవడంతో అయితే దాదాపు ఎంతో మందికి ఇక్కడ ఉపాధి అవగాహన కల్పన కూడా జరుగుతుందనే విషయాన్ని అయితే కూడా స్థానికంగా ప్రజలంతా కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ రోజు ప్రధానంగా ఏదైతే ఢిల్లీలో ఈ సీఎం chandrababu నాయుడు అలానే మంత్రి నారా లోకేష్ అయితే IT రంగంలో అగ్రగామిగా ఉన్న గూగుల్ సంస్థ తన అనుబంధ సంస్థ రైడాన్ ఇన్ఫోటెక్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ తో అయితే 87,250 కోట్ల రూపాయలతో పెట్టుబడి, అలానే 1000 మెగావాట్ల ఏఐ పవర్డ్ డేటా సెంటర్ ను ఏర్పాటు చేయడానికి అయితే ఈ రోజు ఢిల్లీలో అయితే ఎంఓయూలు చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. దానికి సంబంధించి పూర్తిగా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసి ఈ రోజు చేసుకున్న ఈ యొక్క ఏర్పాటు ఏదైతే ఎంఓయూ ఉంటుందో దానికి సంబంధించి అత్యధికంగా గూగుల్ సంస్థ విశాఖపట్నం రావడంతో పాటు అతిపెద్ద గూగుల్ డేటా సెంటర్ దేశంలోని ఆసియాలోనే అతిపెద్ద డేటా సెంటర్ విశాఖలో స్థాపించబోవడంతో పూర్తిగా అయితే దీనికి సంబంధించి ఎక్కడికక్కడ ఈ రైడాన్ సంస్థ ఏదైతే ఉందో దానికి సంబంధించి అన్నింటిని కూడా ఏర్పాట్లు చేయడానికి దానికి కావాల్సిన పారితోషికం ఏదైతే రాయితీలు ఉంటాయో ఆ రాయితీలను కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే అందిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. విశాఖలో డేటా సెంటర్ ఏర్పాటుకు గూగుల్ అనుబంధ సంస్థ రైడాన్ రాష్ట్ర ప్రభుత్వం భారీగా ప్రోత్సాహకాలను కూడా ప్రకటించిన పరిస్థితి ఉంది. 22.2 కోట్ల మేర రాయితీలను అయితే ఈ సంస్థకైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇవ్వబోతుంది. అలానే 87,520 కోట్ల రూపాయలు విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులతో 1000 మెగావాట్ల సామర్థ్యంతో ఏర్పాటు చేసే ఈ డేటా సెంటర్ అయితే 480 ఎకరాల్లో అయితే ప్రభుత్వం భూమిని కూడా కేటాయించిన పరిస్థితి ఉంది. మొదటి కేటగిరీలో దీన్ని అయితే కేటాయించిన భూముల్లో 25% రాయితీ ఇస్తూ దాంట్లో 15 ఎకరాల ల్యాండింగ్ ఓన్లీ కేబుల్ స్టేషన్ కోసమే 15 ఎకరాలను వినియోగిస్తున్నారు. అంటే దాని దాదాపుగా ఎంత పెద్ద మొత్తంలో ఈ యొక్క కేబుల్ స్టేషన్ కే 15 ఎకరాల ల్యాండ్ కేబుల్ స్టేషన్ ఏర్పాటు చేస్తున్నారో దాన్ని బట్టి 100% ఇక్కడ పూర్తిగా భూ స్టాంప్ ఏదైతే ఇక్కడ రిజిస్ట్రేషన్ చేస్తారో దానికి కూడా మినహాయింపు ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ చేసే మొత్తం కూడాను జిఎస్టీకి కూడా దీనికి మినహాయింపు ఇస్తూ భారీ ఎత్తున అయితే ఈ యొక్క పూర్తిగా ఈ డేటా సెంటర్ ఏర్పాటుకైతే పూర్తిగా ఏర్పాట్లు చేసిన పరిస్థితి. గతంలో అక్టోబర్ 31 గత ఏడాది 2024 అక్టోబర్ 31న అమెరికా సదస్సులో ఏదైతే మంత్రి లోకేష్ చేసుకున్న ఒప్పందం అనుగుణంగా అయితే ఈ రోజు ఈ యొక్క ఎంఓఈ అయితే గూగుల్ హబ్ ని ఏర్పాటు చేయడానికి అయితే దేశంలోనే తొలి కృత్రిమ మేధస్సు సదస్సు కూడాను ఈ యొక్క మేధస్సుకు సంబంధించి విశాఖ వేదిక కాబోతుంది. గూగుల్ CEO అయితే ఈ రోజు ఒప్పందం చేసుకున్నారు. గూగుల్ ఏఐతో సంబంధించి ఈ యొక్క ఒప్పందం మొత్తం కూడా చేసుకోవడానికి అయితే పూర్తిగా ప్రభుత్వం అంతా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ముందుకు తీసుకొస్తుంది. ఈ విధంగా విశాఖలో కొత్త IT హబ్బులను తీసుకొచ్చేందుకు ఇవన్నీ ఉపయోగపడుతుందని ప్రజలంతా కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ రోజు జరిగే మొత్తం అంతా కూడా బిజీ బిజీగా ఉంటూ కూడా ఎంఓయూ చేసుకోవడంతో ఆంధ్రప్రదేశ్ మరింత ఖ్యాతి పొందుతుందన్న విషయాన్ని అయితే తెలియజేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Anil.
Right Suryaprakash, thank you.
Andhra Pradesh ఆర్థిక రాజధాని అయినటువంటి విశాఖపట్నం ఈరోజు IT హబ్తో ముందుకు సాగుతుంది. గతంతో పోలిస్తే ఈ రెండేళ్లుగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అనేది మున్ముందుకు వెళ్తుంది. ఈరోజు చూస్తే టీసీఎస్, ఇన్ఫోసిస్, అలాగే గూగుల్ డేటా సెంటర్లు అన్నీ విశాఖపట్నం వస్తున్నాయి. ఇప్పటి వరకు వలస వెళ్ళినటువంటి IT ఉద్యోగులందరూ వాళ్ళ ఇంటి నుంచి వర్క్ చేసినట్టు అవుతుంది అలా విశాఖపట్నం వస్తే. హైటెక్ సిటీ ప్రారంభించి ఈరోజు చాలా డెవలప్ అయింది హైదరాబాద్. అలాగే ఇప్పుడిప్పుడు వైజాగ్లో వస్తున్న కంపెనీల ద్వారా మున్ముందుకు వెళ్తుందని, ఇలాగే ఇలాంటి కంపెనీలు ఇంకెన్నో వస్తాయని chandrababu నాయకత్వంలో మంచి విజనరీ నాయకుడు కాబట్టి ముందు ఏం జరుగుతుందో, ఒక 40 సంవత్సరాల తర్వాత మనం ఏ స్థాయిలో ఉంటామో, ఇప్పుడు హైదరాబాద్లో ఏ స్థాయిలో ఉందో మనం అదే స్థాయిలో ఉంటామని నేను అనుకుంటున్నాను.
మన ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu నాయుడు గారు, లోకేష్ గారు, అలాగే మన ఉప ముఖ్యమంత్రి వర్యులు pawankalyan గారి నాయకత్వంలో ఎంతో ప్రాముఖ్యత చోటు చేసుకున్న విశాఖ నగరంలో IT hub తేవడం అనేది చాలా ఆనందదాయకమైన విషయం. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా బెంగళూరు, హైదరాబాద్ లాంటి మహానగరాలకు వెళ్ళి IT ఉద్యోగాలు చేస్తున్నారు. గూగుల్ టెక్ లాంటి ఎన్నో సంస్థలు మన విశాఖ నగరానికి విచ్చేసాయి. మన